Hi friends, welcome to Sai Poojitha Rythu channel. December ఇరవై ఆరు రెండు వేల ఇరవై మూడో తేదీన దేవరాజుగట్టు గ్రామం, పెద్దవీడు మండలం, ప్రకాశం జిల్లాలో సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలు జరిగినాయండి. వాటికి సంబంధించిన విజేతల వివరాలు వచ్చేసరికి, మొదటి బహుమతి సాధించిన వారు ద్వార్షాల గురువీరెడ్డి గారు, పొద్దుటూరు టౌన్, కడప జిల్లా వాసులు. వీళ్ళ ఎద్దుల పేర్లు మాన్స్టార్ మరియు గ్యాంగ్స్టార్. వీళ్ళ జ లాగిన దూరము పద్దెనిమిది వందల పన్నెండు పాయింట్ సున్నా మూడు అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు యాభై వేల రూపాయల బహుమతి సాధించారు. రెండో బహుమతి సాధించిన వారు మక్కెన్న కోటేశ్వరరావు గారు, టంగుటూరు, ప్రకాశం జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము పద్దెనిమిది వందల సున్నా పాయింట్ ఒకటి అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు రెండో బహుమతి సాధించారు. రెండో బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు. మూడో బహుమతి ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం గ్రామం, గుంటూరు జిల్లా వాసులు. వీళ్ళు పదిహేడు వందల నలభై రెండు అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు మూడో బహుమతి సాధించారు. మూడో బహుమతి వచ్చేసరికి ఇరవై వేల రూపాయలండి. నాలుగో బహుమతి మక్కెన్న కోటేశ్వరరావు గారు, టంగుటూరు గ్రామం, ప్రకాశం జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము పదహారు వందల సున్నా రెండు సున్నా రెండు పాయింట్ రెండు అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు నాలుగో బహుమతి సాధించారు. నాలుగో బహుమతి పదివేల రూపాయలండి. కోటేశ్వరరావు గారి జత మొత్తం రెండు జతలండి. ఒకటి రెండో బహుమతి సాధించారు, ఇంకోటి నాలుగో బహుమతి సాధించారు. ఐదో బహుమతి భక్తుల బాలరాజు గారు, సాత్వేలు సత్వేలు గ్రామం, ప్రకాశం జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది పాయింట్ సున్నా తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు ఐదు వేల రూపాయల బహుమతి సాధించారండి. ఇవండి దేవరాజుగట్టు గ్రామం, పెద్దవీరుడు మండలం, ప్రకాశం జిల్లాలో సీనియర్స్ విభాగం విజేతల వివరాలు.